మిథున హరివర్ధన్ రావు దగ్గరికి వచ్చి వాళ్ళ నాన్నని అలాగే చూస్తూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు, ఏదో మాట్లాడాలని వచ్చావు, ఏంటో చెప్పమ్మా మిథున, చెప్పకుండా మౌనంగా ఉన్నావేంటి అని అంటూ ఉంటాడు. ఇక మిథున, మా నాన్న ఎప్పుడూ అబద్ధాలు చెప్పరు చెప్పరు అని నా నమ్మకం కూడా, కొత్తగా ఈ అబద్ధాలేంటి నాన్న అని అంటూ ఉంటుంది. నేను అబద్ధాలు చెప్పడం ఏంటి మిథున, ఏం మాట్లాడుతున్నావు అని హరివర్ధన్ రావు అంటూ ఉంటాడు. ఇక మిథున, ఎందుకు నాన్న ఇంకా నటిస్తున్నారు? మీకు దేవాకు మధ్య ఏదో జరిగింది, అది మీరు నా ముందు దాచడం అబద్ధం కాదా? మళ్ళీ నాతో అబద్ధం ఏంటి మిథున అని అడగడం నటించడం కాదా అని అంటూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు అయితే, నేనేం అబద్ధాన్ని దాచడం లేదు, నటించడం లేదు అని అటు తిరిగి చెప్తూ ఉంటాడు. ఇక మిథున, మీరు నటించడం లేదు అంటే అబద్ధాలు చెప్పడం లేదంటే ఆ విషయాన్ని నా కళ్ళలోకి చూస్తూ చెప్తారు, అంతేకాని అటు తిరిగి సమాధానం చెప్పరు. ఒకవేళ దేవాకి మీకు ఏమి జరగకపోతే నా మీద అంత ప్రేమున్న దేవా నాతో మాట్లాడకుండా దూరంగా ఉంటాడా? రేపు నాకు మెట్టెల ఫంక్షన్, నిజంగా ఏమీ జరగకపోతే రేపు నా మెట్టెల ఫంక్షన్ అని తెలియగానే మీరు చాలా సంతోషంతో పొంగిపోయేవాళ్ళు. ఆనందం కనపడాల్సిన మీ కళ్ళల్లో కన్నీళ్లు కనిపిస్తున్నాయి. మీకు దేవాకి ఏదో జరిగింది అని చెప్పడానికి ఇంతకంటే ఇంకేం కావాలి నాన్న? అటు దేవాలోనూ ఇటు మీలోనూ ఒకటే మౌనం. మీ ఇద్దరి మధ్య ఏమి జరగకపోతే మీరిద్దరూ మాట్లాడుకున్నట్టుగా ఇద్దరూ ఒకేసారి మెట్టెల ఫంక్షన్ ఎందుకు వద్దని చెప్తారు? నేను హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నప్పుడు మీకు దేవాకి మధ్య ఏదో పెద్ద విషయమే జరిగిందని నాకు అర్థమవుతుంది. అప్పటి నుంచి ఇటు మీ ప్రవర్తనలోనూ అటు దేవా ప్రవర్తనలోనూ చాలా తేడా కనిపిస్తుంది. చెప్పండి నాన్న, ఏం జరిగింది? మీ మౌనం కాదు నాన్న, సమాధానం చెప్పండి. అది తెలుసుకోవడం కోసమే ఇక్కడికి వచ్చాను. మా నూరేళ్ల బంధం కోసం సంబంధించిన విషయం. ఈ మూడు ముళ్ళ బంధం కోసం నా ప్రాణం కంటే మీకంటే దేవానే ముఖ్యమనుకొని ఇన్ని రోజులు నా తాళి బంధం కోసం అందరితో యుద్ధం చేశాను. నా జీవితానికి ఒక సమాధానం, గమ్యం దొరుకుతున్న సమయంలో దయచేసి వెనక్కి లాక్కండి నాన్న, నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి అని మిథున వాళ్ళ నాన్నని అడుగుతూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు ఏం మాట్లాడకుండా మౌనంగా అలాగే చూస్తూ ఉంటాడు. ఇక తన కళ్ళల్లో నీళ్లు చూసిన మిథున, ఇక్కడ మీ కళ్ళల్లో నీళ్లు, అక్కడ దేవా కళ్ళల్లో నీళ్లు కనిపిస్తున్నాయి. అంటే మీరిద్దరూ ఒకే రకమైన బాధని అనుభవిస్తున్నారని అర్థమవుతుంది. నిజంగా మీకు మీ కూతురి మీద ప్రేమ ఉంటే ఏం జరిగిందో చెప్పండి నాన్న, ప్లీజ్ నాన్న చెప్పండి అని మిథున అడుగుతూ ఉంటే ఇక హరివర్ధన్ రావు, ఏం జరగలేదమ్మా మిథున, ఏం లేదు అని చెప్తూ ఉంటాడు. ఇక మిథున, మీకు దేవాకి మధ్య ఏమీ జరగకపోతే మీరు చెప్పింది నిజమైతే రేపు మీరు మెట్టులు తీసుకుని రండి, దగ్గరుండి నాకు మెట్టెల ఫంక్షన్ జరిపించండి. దేవా మంచితనం మీకు నచ్చింది, తనని మీరు అల్లుడుగా అంగీకరించారు. మరి మీ మధ్య ఎలాంటి విషయం జరగకపోతే నాకు మెట్టెల ఫంక్షన్ జరిపించడానికి ఎందుకు ఇబ్బంది పడుతున్నారు?
మీరింకా మౌనంగా ఉంటే మెట్టెల ఫంక్షన్ జరిపించకపోతే మీకు దేవాకి మధ్య ఏదో జరిగిందని నా అనుమానం బలపడుతుంది. అలా కాకుండా ఏమీ జరగలేదని మీరు చెప్పిన మాట నిజమని నిరూపించుకోవాలంటే మీరు ఖచ్చితంగా మెట్టెల ఫంక్షన్కి వచ్చి తీరాలి. ఏం జరగలేదని మీరు చెప్పింది నిజమో అబద్ధమో మీ చేతుల్లోనే ఉంది నాన్న, గుర్తుపెట్టుకోండి అని మిథున అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు అయితే మిథున అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పలేక, నిజం బయట పెట్టలేక మౌనంగా వెళ్ళిపోతున్న మిథునని అలాగే చూస్తూ ఉంటాడు. ఇక హరివర్ధన్ రావు మిథున కోసం మెట్టెల ఫంక్షన్ జరిపిస్తాడా లేక మిథునకు దేవాన్ని దూరం చేయాలనుకుంటాడా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.